Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి, ఓకే, ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి ఈ యొక్క పాలిటీ ప్రశ్నలు అంటే 2016 కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో అడిగిన యొక్క ప్రశ్నల గురించి యొక్క 15 మార్కులు వెయిటేజ్ ఉంటుంది పాలిటీకి. దీనికి సంబంధించి కంప్లీట్గా 1 by 1 ప్రశ్నలు సమాధానాలు అవి చూద్దాము. ఈ యొక్క వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రీవియస్ పేపర్స్లో ఎలా అడిగారు ప్రశ్నలు అనేవి తెలుసుకోవడం ద్వారా ఒక ప్రిపరేషన్ అనేది కొంచెం సులభంగా ఉంటుంది. కాబట్టి దాన్ని ఉద్దేశించి నేను ఈ యొక్క వీడియోలు చేయడం జరుగుతుంది. ఓకే, కాబట్టి ఉపయోగించుకోండి. ఆల్రెడీ మీకు తెలుసు అని అనుకున్నట్టయితే స్కిప్ చేయండి వీడియోను, నో ప్రాబ్లం, ఎందుకంటే మీ సమయం వృధా కాకూడదు. ఓకేనా? ఇంతవరకు నేను చూడలేదు తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఈ యొక్క వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ ప్రశ్న చూసినట్లయితే మనకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది, భారత రాజ్యాంగానికి ప్రధాన ఆధారం ఏంటి అని మనకి క్లియర్గా ఉండడం జరిగింది. ఆప్షన్ 1 ఏమిచ్చాడు చూడండి, అమెరికా రాజ్యాంగం, ఫ్రెంచి రాజ్యాంగం, బ్రిటిష్ రాజ్యాంగం, భారత ప్రభుత్వ చట్టం. మనకు ఆన్సర్ వచ్చేసి మనకు చూసినట్లయితే భారత ప్రభుత్వ చట్టం అండి. 1935 భారత ప్రభుత్వ చట్టం అనేది భారత రాజ్యాంగానికి ప్రధాన ఆధారం అని అన్నప్పుడు మనకు ఇది ఆన్సర్ అవుతుంది. Option 4 is correct answer. ఓకేనా, క్లియర్ కదా. నెక్స్ట్ ప్రశ్న అదేవిధంగా చూసినట్లయితే 42వ రాజ్యాంగ సవరణ ఈ యొక్క పదాలను రాజ్యాంగ ప్రవేశికలు పొందుపరిచింది. దీనికి సంబంధించి యొక్క ప్రశ్న మనకు ఆల్రెడీ 2016 యొక్క 2023 యొక్క ప్రిలిమ్స్లో కూడా అడగడం జరిగింది. ఓకేనా, చాలామంది అభ్యర్థులు సులభంగా ఈ యొక్క ప్రశ్న చేయగలుగుతారు, ఎందుకంటే డైరెక్ట్ బిట్ అన్నమాట ఇవి. కాబట్టి చూసినట్లయితే ఆప్షన్ ఏమి ఇచ్చాడు మనకు క్లియర్గా సామ్యవాద లౌకిక ఇచ్చాడు, సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యం ఇచ్చాడు, అదేవిధంగా సామ్యవాద లౌకిక ఐక్యత ఇవ్వడం జరిగింది, అదేవిధంగా సామ్యవాద లౌకిక సమగ్రత ఇవ్వడం జరిగింది. మనకు ఇందులో మరి కరెక్ట్గా ఆన్సర్ వచ్చేసి మనకు క్లియర్గా ఆల్రెడీ చెప్పడం క్లియర్గా అర్థమవుతుంది, సామ్యవాద లౌకిక సమగ్రత. ఇవన్నీ కూడా డైరెక్ట్ ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఏ యొక్క పాలిటీ అనేది మనకు కానిస్టేబుల్ పరీక్షల్లో 15 మార్కులకు వెయిటేజ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూసినట్లయితే భారత యూనియన్లోకి, ఓకే, భారత యూనియన్లోకి మొదట అనుబంధ రాష్ట్రంగా చేర్చుకోబడిన రాష్ట్రము, అనుబంధ రాష్ట్రంగా చేర్చుకోబడిన రాష్ట్రం అన్నాడు. అలాంటప్పుడు మనకు ఆప్షన్ సిక్కిం ఇచ్చాడు, గోవా ఇచ్చాడు, మేఘాలయ ఇచ్చాడు, జమ్మూ కాశ్మీర్ ఇవ్వడం జరిగింది. మరి అనుబంధ రాష్ట్రంగా చేర్చుకోబడిన రాష్ట్రం మొదటి రాష్ట్రం అయిందా అంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సిక్కిం అండి. ఓకేనా, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సిక్కిం ఆన్సర్ అవుతుంది. ఓకేనా, అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించే, ఓకే, పరిమితులు విధించే అధికారం ఎవరికి ఉంటుంది?
చాలా చాలా చిన్న ప్రశ్నే. ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించే అధికారం ఎవరికి ఉంటుంది? ఒకటి ఆప్షన్ సుప్రీంకోర్టు ఇచ్చాడు, పార్లమెంట్ ఇచ్చాడు, రాష్ట్రపతి ఇచ్చాడు. అదేవిధంగా పరిమితులు విధించడానికి వీలు లేదు అని అన్నాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఎవరికి ఉంటుందండి? ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించే అధికారం ఎవరికి ఉంటుంది? Option 2 is correct answer, పార్లమెంట్కు ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్, ఆదేశిక సూత్రాలకు న్యాయ సంరక్షణ లేదు అని స్పష్టం చేస్తున్న రాజ్యాంగంలోని ఆ ప్రకరణ అంటే ఆర్టికల్, ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అన్నాడు, అడిగాడు. 36వ ప్రకరణ, 39వ ప్రకరణ, అదేవిధంగా 37వ ప్రకరణ, 38వ ప్రకరణ ఆప్షన్ ఇచ్చాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు క్లియర్గా కనిపిస్తుంది, 37వ ప్రకరణ is correct answer అవుతుంది. ఓకేనండి. ఈ యొక్క ఆర్టికల్ అనేది ఆదేశ సూత్రం న్యాయ సంరక్షణ లేదు అని రాజ్యాంగంలో ఏ ప్రకరణ తెలియజేస్తుంది? 37వ ప్రకరణ. ప్రీవియస్ బిట్స్ అనేవి రిపీట్ అవుతుంటాయి, వీటిని జస్ట్ తెలుసుకొని వదిలేయద్దు. వీటిని తరువుగా వాటిపై ఆ యొక్క ప్రశ్నను ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఎక్కువ ప్రీవియస్ పేపర్స్ కనీసము ఎక్కువసార్లు వీటిని కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ ప్రీవియస్ పేపర్స్ నుంచి 2 లేదా 3 ప్రశ్నలు అనేవి సేమ్ యాజ్ it ఈజ్గా ఒక ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రీవియస్ ప్రశ్న పత్రంలో ఒకసారి గమనించండి, వచ్చాయి కాబట్టి చెప్తున్నాను మిత్రులారా. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు భారత రాజ్యాంగాన్ని అనుసరించి క్రింది వానిలో యొక్క ప్రాథమిక విధి కాని దాన్ని గుర్తించండి అన్నాడు. ఆప్షన్స్ ఏమిచ్చాడు? శాస్త్రీయ స్ఫూర్తిని పెంపొందించుకోవాలి అన్నాడు. అదేవిధంగా ప్రభుత్వ ఆస్తులను సంరక్షించుకోవాలి అన్నాడు. అదేవిధంగా ప్రభుత్వం విధించిన పన్నులు చెల్లించవలను అన్నాడు. అదేవిధంగా జాతీయ పతాకాన్ని గౌరవించాలన్నాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ అంటే ఇక్కడ ఏమన్నా ప్రశ్న ఏమన్నాడు? రాజ్యాంగాన్ని అనుసరించి క్రింది వల్ల ప్రాథమిక విధి కానిది అంటే వీటిలలో 3 ప్రాథమిక విధి అయినటువంటివి ఉన్నాయి, కానిది ఒకటి ఉంది, దాన్ని గుర్తించాలి మనం. శాస్త్రీయ స్ఫూర్తిని పెంపొందించుకోవాలి, ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. ప్రభుత్వ ఆస్తులను, ఇక్కడ పాయింట్ చూడండి, కరెక్ట్గా చూడండి, ఈ యొక్క ప్రశ్నను కరెక్ట్గా ఆస్తులను సంరక్షించుకోవాలన్నాడు. అదే ప్రభుత్వం పన్నులు చెల్లించవాలను, జాతీయ పతాకాన్ని గౌరవించాలన్నాడు. ఇందులో కానిదేంది అనేది మనకు మోస్ట్ ఇంపార్టెంట్. కానిది ఏంటి అంటే ప్రభుత్వం విధించిన పన్నులను చెల్లించవలను, ఇది రాంగ్ ఆన్సర్, రాంగ్. ఓకేనా? మిగతా 3 కూడా కరెక్ట్ అండి. ఓకేనా? కానిది ఏంటంటే ప్రభుత్వం విధించిన పన్నులు చెల్లించవలను, ప్రాథమిక విధి కాదు అది. ఓకేనా? ఆన్సర్ వచ్చేసి మనకు ఇక్కడ ఆప్షన్ 3 అవుతుంది. ఓకేనండి, ఆప్షన్ 3 కానిది అడిగింది కాబట్టి. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనకు విపి సింగ్ తర్వాత మన దేశ ప్రధానమంత్రి పదవిని చేపట్టింది ఎవరు? ఈ యొక్క ప్రధానమంత్రి యొక్క వరుస యొక్క ఈ యొక్క లిస్ట్ అనేది మనకు గుర్తుపెట్టుకోవాలి. ఆ యొక్క లిస్టు వాళ్ళు ఏ యొక్క పథకాలు వాళ్ళు ప్రారంభించారు, అదేవిధంగా ఏ ఏ నినాదాలు ఇచ్చారు అనేది వరుస క్రమం, అదేవిధంగా రాష్ట్రపతులు కూడా వరుస క్రమము చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? అదేవిధంగా ఇదే ప్రశ్న, ఇదే లెవెల్లో ప్రశ్న మనకు మొన్న 23 కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో ఇదే మోడల్లో ప్రశ్న పడడం జరిగింది. ఒకసారి చూడండి. అందుకే ప్రీవియస్ పేపర్ చదవాలి చదవాలి నేను చెప్పేది ఎక్కువసార్లు అనేది. ప్రీవియస్ పేపర్ చూడండి, వాటిని తరోగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఓకేనా? సరే, ఓకే. ఇక్కడ చూసినట్లయితే ఆప్షన్ చూసినట్లయితే చంద్రశేఖర్ ఇచ్చాడు, చరణ్ సింగ్ ఇచ్చాడు, రాజీవ్ గాంధీ ఇచ్చాడు, హెచ్డి దేవ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విపి సింగ్ తర్వాత మన దేశ ప్రధాన పదం చేపట్టింది ఎవరయ్యా? చంద్రశేఖర్. ఓకేనా? చంద్రశేఖర్ is correct answer అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే ఏడవ షెడ్యూల్లో ఉన్న, ఓకే, ఏడవ షెడ్యూల్లో ఉన్న ఏ జాబితాలో స్థానిక ప్రభుత్వాలు అన్న అంశం పొందుపరిచారు? ఏడవ షెడ్యూల్లో ఏ జాబితాలో స్థానిక ప్రభుత్వాలు జాబితా, అది కేంద్రమా, ఉమ్మడి, రాష్ట్రన, అవశిష్ట అంశాల? ఏ అంశంలో ఏ జాబితాలో ఈ యొక్క స్థానిక ప్రభుత్వాలు అనే అంశాన్ని అక్కడ పొందుపరిచారు అని అంటే మనకు ఆన్సర్ వచ్చేసి కరెక్ట్గా చూసినట్లయితే మనకు స్థానిక ప్రభుత్వాలు అనేది స్టేట్ రాష్ట్ర జాబితాలో ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాష్ట్ర జాబితా, second option is correct answer. ఓకేనా? నెక్స్ట్ చూసిన రాజ్యసభ సమావేశాలకు ఎవరు అధ్యక్షత వహిస్తారు? ఓకేనా? స్పీకరా, భారత ఉపరాష్ట్రపతి, డిప్యూటీ స్పీకరా, భారత రాష్ట్రపతి ఎవరు అనేది మనం చూసినట్లయితే మనకు ఈ యొక్క రాజ్యసభ సమావేశాలకు ఎవరు అధ్యక్షత వహిస్తారంటే సంబంధించి ఉపరాష్ట్రపతి. ఓకేనా? ఉపరాష్ట్రపతి అధ్యక్షత వహిస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్టండి. ఖచ్చితంగా రాజ్యసభ నుండి లోక్సభ నుండి ఖచ్చితంగా బిట్టు పడుతుంది. మొన్న లోక్సభ నుంచి అడిగారు. ఓకేనా? ఇక్కడ చూసిన రాజ్యసభ అడిగారు. ఓకేనా? ఈసారి ఏమో 2023 మొన్న ప్రిలిమ్స్లో మనకు లోక్సభ నుంచి అడిగారు. ఈసారి రాజ్యసభ నుంచి ఖచ్చితంగా ప్రశ్న పడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనము కొంచెం బాగా టెక్నికల్గా ఆలోచించి ఒక ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న చూసినట్లయితే మనకు ఒక బిల్లును ద్రవ్య బిల్లుగా నిర్ధారించే అధికారం ఎవరి చేతిలో ఉంటుంది? మోస్ట్ ఇంపార్టెంట్ బిట్టండి. ఇలాంటి ప్రశ్నలు ఇచ్చినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. లోక్సభ స్పీకర్ ఇచ్చాడు, రాష్ట్రపతి ఇచ్చారు, ఆర్థిక శాఖ మంత్రి, ప్రధానమంత్రి ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ లోక్సభ స్పీకర్ అండి. ఓకేనా? ఒక బిల్లును ద్రవ్య బిల్లుగా నిర్ధారించే అధికారం ఎవరికి ఉంటుంది? లోక్సభ స్పీకర్కి ఉంటుంది. Option 1 is correct answer అవుతుంది. అదేవిధంగా చూసినట్లయితే భారత రాష్ట్రపతి తన రాజీనామా పత్రాన్ని ఎవరికి ఇస్తారండి? ఓకేనా? రాజీనామా పత్రాన్ని ఎవరికి ఇస్తారు? ఉపరాష్ట్రపతికి ఇస్తారు. ప్రధానమంత్రి ఇచ్చారు, ఉపరాష్ట్రపతి ఇచ్చారు, ఆప్షన్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, లోక్సభ స్పీకర్ ఇచ్చారు. మరి ఇక ఆప్షన్ చూసినట్లయితే మనకి ఏముంటుంది? ఉపరాష్ట్రపతికి ఇస్తారు. ఓకేనండి? సింపుల్ ఆన్సర్, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి ఇవ్వడం జరుగుతుంది తన రాజీనామా పత్రాన్ని. ఓకేనండి? ఇది ఆన్సర్. మరి నెక్స్ట్ చూసినట్లయితే ఒక రాష్ట్ర గవర్నర్ నియామకం సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర గవర్నర్ నియామకానికి సంబంధించి కింద ఉన్న సాంప్రదాయాలు ఏది వాస్తవము అన్నాడు. ఓకేనా? వాస్తవమైన విషయం మనం గమనించాలి. ఇక్కడ వాస్తవమైన విషయం చూసినట్లయితే మనకు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఆ వ్యక్తి రాష్ట్రానికి చెందినవాడు కాక బయట ప్రాంతానికి చెందినవాడై ఉండాలి. ఆ వ్యక్తి వయసు 60 సంవత్సరాలకు మించి ఉండరాదు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నియమిస్తాడు. ఆ వ్యక్తి న్యాయవాద సంబంధ వృత్తిలో ఉండాలి అన్నాడు. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు చూసినట్లయితే ఈ యొక్క విధి ఏది వాస్తవం అంటే ఒక వ్యక్తి రాష్ట్రానికి చెందినవాడు కాక బయట ప్రాంతానికి చెందినవాడు. ఇది వాస్తవమైన విషయం అండి. ఆప్షన్ 1 అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనండి. అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి మనకు చూసినట్టు చివరి ప్రశ్న ఇది. ఓకేనా? టోటల్గా 15 ప్రశ్నలకు వెయిటేజ్ ఉంటుందండి. పాలిటీ కానిస్టేబుల్ పరీక్షల్లో రాజ్యాంగ నుండి ఏ ప్రకటన అనుసరించి కేంద్ర ఆర్థిక సంఘం ఏర్పాటు చేయబడుతుంది? చాలా సింపుల్ ప్రశ్న. ఓకేనా? రాష్ట్ర ఆర్థిక సంఘం, కేంద్ర ఆర్థిక సంఘం ఎప్పుడు చాలా చాలా సింపుల్ ప్రశ్నలు అండి. ఏమి ఇచ్చాడు ఆప్షన్స్ ఒకసారి చూద్దాం. 292, 289 ఇచ్చాడు, 360 ప్రకరణ ఇచ్చాడు, 287 ప్రకరణ, 280 ప్రకరణ ఇవ్వడం జరిగింది. చాలా సింపుల్ ప్రశ్న. ఏ ఆన్సర్ ఏంటంటే చూసినట్లయితే మనకు ఇక్కడ రాష్ట్ర కేంద్ర ఆర్థిక సంఘం అన్నాడు. అన్నప్పుడు ఏమంటే 280, 280వ ప్రకరణ is correct answer అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఫ్రెండ్స్ యొక్క కానిస్టేబుల్లో యొక్క 2016లో కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో అడిగిన పాలిటీ ప్రశ్నలు టోటల్గా 15 ప్రశ్నలకు వెయిటేజ్ ఉంటుందండి. ఓకేనా? చాలా సులభంగానే ఉంటాయి ప్రశ్నలు. అలాగని మనం ఏదో నెగ్లెక్ట్ చేస్తూ నిర్లక్ష్యం చేయొద్దు. కొంచెం డెప్త్ నాలెడ్జ్ అయితే అవసరం. ఎందుకంటే కొంచెం కష్టంగా ఇచ్చినా మీరే ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.